హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక ఊరిలో బామ్మ చిన్న దోశల వ్యాపారం పెట్టుకొని అమ్ముకొని ఇద్దరు పిల్లల్ని చూసుకునేది. అలా అమ్ముతుండగా కాకి రోజు చెట్టు పైన బామ్మ లోపలికి పోయినప్పుడు దోశలు నచ్చినన్ని తినేది. అవ్వ బయటకు రాగానే దోశలు తక్కువగా ఉండేవి. అవ్వకు కోపం వచ్చేది. ఇలా ఎలా జరుగుతుంది అని అవ్వ ఒకరోజు ఇంట్లోకి పోయినట్లు పోయి తిరిగి చూస్తుంది. అక్కడ కాకి దోశలు తినసాగేది. అలా కాకి ఆకలిని అర్థం చేసుకున్న అవ్వ కాకిని పిలిచి, నువ్వు దొంగగా తినాల్సిన అవసరం లేదు, నేను దోశలు నీకు పెడతాను అని చెప్తుంది. అవ్వ మానవత్వాన్ని గుర్తించిన కాకి కూడా, లేదు అవ్వ నేను ఇలా తినను, నాకు కూడా ఒక పని ఇవ్వు, నేను ఈ పని చేసుకొని బ్రతుకుతాను అంటది. చూసారా, పక్కన మానవత్వం ఉంటే ఒక మనిషి మానవత్వం ఇంకొక మనిషికి వ్యాపిస్తుంది. ఇందులో నీతి ఏంటంటే, మనం పాజిటివిటీగా ఉంటే అవతల వ్యక్తి కూడా పాజిటివిటీగా ఉంటారు. మనం మంచిగా చూస్తే పక్కన వాళ్ళు కూడా మంచిగా చూస్తారని దీనిలోనే అర్థం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you.